రాము,
ఫీజు మీరు కట్టారా?
ఏ కట్టకూడదా?
కట్టకూడదని కాదు, ప్రతిసారి ట్యూషన్ మేము వచ్చే డబ్బుతో జీతం కట్టేవాడిని. ఈసారి వాళ్ళు కూడా ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోయారు.
మీరు ట్యూషన్ కూడా చెప్తారా?
ఇంతకాలం ట్యూషన్ చెప్పే చదువుకున్నాను.
మీరు పని చేయండి, రేపటి నుంచి మా ఇంటికి వచ్చి మా చెల్లికి తమ్ముడికి ట్యూషన్ చెప్పండి.
అరే ఏమిటండి, ఏమైంది?
తెలిస్తే నేనే స్టార్ట్ చేసేవాడిని కదయ్యా.
మరి బండి చూస్తే ఏదో కొత్తలా కనిపిస్తుంది కదండి.
ఈ మధ్య ట్రబుల్స్ అన్ని కొత్త వాళ్ళకే.
ఇలా ఒకసారి ఇవ్వండి, నేను ఒకసారి ట్రై చేసి చూస్తాను. మీరన్నట్టు ఈ మధ్య ట్రబుల్స్ అన్నీ కొత్త వాళ్ళకేనండి.
నువ్వేమిటి మెకానిక్వా?
కాదండి, డాక్టర్ని.
డాక్టర్ కారు గురించి ఏం తెలుస్తుందయ్యా?
ఏం లేదు సార్, వెరీ సింపుల్. మనిషికి జబ్బు చేస్తే మంచం ఎక్కుతాడు, కాలుకు జబ్బు చేస్తే రోడ్డుకి ఆగిపోద్ది, అంతే. మీరు లేవండి. దీనికి ఏ జబ్బు లేదండి.
లేదా నేనేమైనా ఫోన్ అనుకున్నావా?
లేదండి. అవునండి. దీనిలో పెట్రోల్ లేదండి.
పెట్రోల్ లేదా?
అవునండి, పెట్రోల్ లేదు. మీ దగ్గర స్పేర్ ఉందండి?
ఉంది.
అయితే చూడండి.
భలే ఓడివయ్యా, ఇదంతా నీకెలా తెలుసు?
చెప్పాను కదండి డాక్టర్ నని.
మనుషుల జబ్బులు ఏం చేసే డాక్టర్ని చూశాను కానీ కార్ల జబ్బులు ఏం చేసే డాక్టర్ని చూడలేదు. ఎక్కడికి వెళ్ళాలి?
సివి రోడ్ అండి,
సివి రోడా? నేను అక్కడికేనయ్యా. ఎవరింటికి?
నెంబర్ 3 రావు గారింటికి.
రావు గారిల్లా?
అవునండి,
నేను అక్కడికేనయ్యా. ఏం పని?
వారి పిల్లలకి ట్యూషన్ చెప్పడానికి.
నేను అందుకేనయ్యా.
అయితే మరి నేను ఎందుకండి?
అయ్యో, ట్యూషన్ చెప్పడానికి కాదు, ట్యూషన్ చెప్పడానికి కాదు, పిల్లలు చూడటానికి, పిల్లలు చూడటానికి.
Thanks sir, thank you.
నువ్వు ఇది కంప్లీట్ చేసిరా, నేను డ్రాప్ చేస్తాను.
Okay, అలాగే.
ఏమయ్యా, అడ్రస్ కరెక్టేనా?
Yes sir.
అయితరా స్వప్న.
సార్ మీరు
వద్దు, తొందరపడొద్దు స్వప్న,
వస్తున్నా డాడీ. హలో రాము. డాడీ, ఈయన మీకెక్కడ దొరికారు?
స్వప్న, మీరు మీ డాడీయా? ఏమిటి సార్ ఈ విషయం ముందే చెప్పలేదు?
వద్దు, తొందరపడొద్దు. ముందే చెప్పాననుకో అక్కడే బిగిసిపోయి కార్యక్రమం ఎక్కేవాడు కాదు, ఇక్కడికి వచ్చాక థ్రిల్ ఉండేది కాదు. చూడు మిస్టర్ సీతారాం,
నా పేరు సీతారంగ సార్, రాము.
సీతను పెళ్లి చేసుకుంటే సీతారాం అవుతావా? అవునా?
అవును సార్.
ఏమిటవును?
ఉండు డాడీ, అసలే ఆయనకు సిగ్గు. నువ్వు కంగారు పెడితే ఇక్కడి నుంచి పారిపోతారు. నాతో పాటే చదువుకుంటున్నారు. ఈయనే మన ఉషా గోపిలకి ట్యూషన్ చెప్పడానికి వస్తానన్నారు.
I see. బాబు, ఎక్కడ ఉద్యోగం చేస్తున్నావు?
ఉద్యోగం కాదు డాడీ, నాతో పాటు చదువుకుంటున్నారు.
చదువుకుంటూ ట్యూషన్లో చెప్తావా?
ఏం డాడీ, ఎందుకు చెప్పకూడదు?
అవును, ఎందుకు చెప్పకూడదు? ఏమయ్యా సీతారాం,
నా పేరు సీతారంగ సార్, రాము.
ఈ విషయాలు నాకెందుకు చెప్పలేదు?
చెప్పాను సార్.
ఉషా, గోపి.